హాయ్ అండి. గుడ్డు ద్రావణం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఆరు గుడ్లు తీసుకోవాలి. తర్వాత నిమ్మకాయలు నలభై నిమ్మకాయలు తీసుకోవాలి. అయితే నేను కొన్ని చూపించాను ఇక్కడ. నలభై నిమ్మకాయలు తీసుకోవాలి. గుడ్లు అనేది పగిలిపోకుండా నీట్గా ఉండాలండి. ఇవి ఎంత నీట్గా ఉంటే మనకు గుడ్డు కొంచెం కూడా అది గీత అనేది పగడ పగలకూడదు. నిమ్మకాయలు అన్నీ జ్యూస్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి జ్యూస్ ఎలా అయిందో. ఇదంతా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గుడ్లు మొత్తం మునిగేటట్టుగా పెట్టుకోవాలి. గుడ్డు మునిగితేనే మనకు అందులో ఉన్న నిమ్మరసంలో గుడ్డు కరగడానికి అవకాశం ఉంటుంది. లేదంటే సగం గుడ్డు కరిగి సగం గుడ్డు కరగనట్టుగా ఉంటుంది. అలా కాకుండా మొత్తం నిండగా పోసుకోవాలి. నిమ్మకాయలు మొత్తం మునిగే నిమ్ గుడ్డుని మునిగిపోయేటట్టుగా పోసుకోవాలి. పోసి ఈ విధంగా మూసి మనము దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత రెండు వారాలకి పది రోజుల తర్వాత ఇది ఇది చూడండి ఎంత నిమ్మకాయ మొత్తము అసలు దాని జ్యూస్ ఎంత అదిగా గుడ్డును కొరికేసిందో చూడండి. అసలు నిమ్ మొత్తం కొరికేసిందండి. పులుపు అనేది నిమ్మకాయ పొట్టును మొత్తం దాన్ని తీసేసింది కదా. ఇది పదహైదు రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత అండి ఇది మొత్తం కరిగిపోయాయి. మనం ఎంత స్మెల్ వస్తుందంటే చాలా అంటే చాలా విపరీతమైన స్మెల్ ఉందండి ఇది. ఇంట్లో అయితే కానీ అస్సలు ఉండలేము, అంత స్మెల్ ఉంది. చూడండి మొత్తం కరిగిపోయాయి. లోపల ఒక జా చిన్న లేయర్ ఉంటుంది, అది ఒక్కటి మాత్రమే మిగిలిపోయింది. మిగతాది అంతా నేను చూడండి ఎంత బాగా అయిందంటే ఇది మనం బాదం పాల జ్యూస్ ఉంది కదా, సేమ్ బాదం పాల జ్యూస్ లాగా వచ్చిందండి. చాలా బాగుంది. పైన లేయర్ ఒక్కటి ఉంది, మిగతాదంతా కరిగిపోయింది. ఇది మనము ఒక హాఫ్ ఎకరాకు వాడుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. ఇది పూత బాగా రావడానికి, నాణ్యమైన పూత రావడానికి పనిచేస్తుంది. పిందె రాలిపోకుండా కూడా మంచిగా పనిచేస్తుందండి ఇది. ఎక్సెల్స్ కాల్షియం పుష్కలంగా ఉంటుంది. మొక్కకు అత్యంత కాల్షియం అంటే మనకు ఎక్సెల్స్ వల్లనే వస్తుంది ఉంటాయి. ఎమోనియా యాసిడ్ అంటే మనకు ప్రోటీన్స్, మామూలుగా మైక్రో ప్రోటీన్స్, మైక్రో న్యూట్రియంట్స్ ఇట్లాంటివి అనేవి చాలా ఎక్కువగా కన్ ఉంటాయి ఇందులో. ఎమోనియా యాసిడ్ అంటే మనకు మొక్కకు గ్రోత్ ప్రమోటర్గా బాగా పనిచేస్తాయి అండి. మనకు అంటే ఇప్పుడు మొక్క ఇది స్ప్రే చేసిన తర్వాత ఒత్తిడి నుంచి బయటకు వచ్చి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. మనము అప్పుడే గమనించినట్లయితే ఇది మనకు ఆకు అనేది లేతగా ఎల్లో కలర్లో ఉంటే గాన మనకు గ్రీన్ కలర్లో రావడం గమనించవచ్చు. క్లోరోఫిల్ బాగా పెరుగుతుంది మనకు. ఏం చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే అన్నిటికన్నా ఇది బాగా చెట్టు చాలా లీఫ్ చాలా ఆకులు చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి ఇది చేయడం వల్ల. మనకు క్లోరోఫిల్ ప్రెస్టేజ్ అనేది బాగా పెరుగుతుంది. మనం క్లోరోఫిల్ బెస్ట్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా పూత పిందె దశకు చాలా బాగా పనిచేస్తుంది. Thank you.